మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అసలు గృహ సంబంధించిన అంటే 2026 సంవత్సరంలో గృహయోగం ఎంతవరకు సిద్ధిస్తుంది? వీళ్ళకి ఎక్కువ బలం అనేటువంటిది గృహయోగంలో 2026 మే ఎండింగ్ వరకు ఉంది బలం చెప్పాలంటే, గుర్తుపెట్టుకోండి. అలాగే సహజంగానే మిథునం వారికి, మిథునం వారు మంచి తెలివితేటలు గల వాళ్ళు, బాగా లాజికల్ థింకర్స్ అని చెప్తూ ఉంటాం. ఫోర్త్ లార్డ్ బుధుడైనందుకు వీళ్ళ కేతుగ్రహం కూడా మారిపోయి 3లో ఉన్నందుకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు 2 గృహాలు, 2 వాహనాలు, ఏదైనా సబ్జెక్ట్ చదివితే కూడా రెండు రెండు అంటే ఇంకొక ఎక్స్ట్రా సబ్జెక్ట్ చదవడం, మా మనసులో కూడా 2 అంశాలు అంటే ప్లాన్ ఏ కనుక ఫెయిల్ అయితే ప్లాన్ బి పెట్టుకుంటాం, ప్లాన్ బి ఫెయిల్ అయితే ప్లాన్ సి పెట్టుకుందాం అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి, ఆ రకంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి, ఈ మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ఏదైతే మే లోపలే తీసుకోండి, ఏదైనా గృహం కనుక తీసుకోవాల్సి వస్తే మే తర్వాత ఏమవుతుందంటే పర్టికులర్గా గురువు 2లోకి వస్తున్నాడు, అది ఫైనాన్షియల్ వాటికి మంచిదే. కాకపోతే గురువు ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి గురువు ఉన్న సిచ్యువేషన్ అంత పాజిటివ్గా లేదు చెప్పాలంటే. కాబట్టి ఏంటంటే ఎంతైనా కానీ మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కూడా మీ గురువు 2లో ఉన్నందుకు మనీ మ్యాటర్స్ విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయంలో పాజిటివ్గా కనిపిస్తూ ఇన్నర్గా కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని ఏమిటి ఇలా అనుకుంటున్నారా ఫ్యామిలీ వ్యక్తులు లేనట్లయితే ఇట్లాంటివి కూడా మనం వినవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాగే మీరు మీ జాతక చక్రంలో ఒకవేళ ఉదాహరణకి గృహయోగం ఉందంటున్నారండి, కానీ మాకెందుకు దొరకట్లేదు అంటూ ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే గృహయోగం ఉంటూ ఇంకో గ్రహం ఎక్కడో అది అడ్డుపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీ జన్మజాతకంలో 4వ స్థానంలో ఏదైనా పాపగ్రహం ఉందేమో చూసుకొని దానికి సంబంధించినటువంటి దానం ఇవ్వాలి. మరి గృహయోగం యాక్టివ్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే నవగ్రహాల్లో ప్రధానంగా మీరు శుక్ర శని గ్రహాల దగ్గర శుక్రవారము, శనివారము, గురువారము గుర్తుపెట్టుకోండి. ఈ 3 రోజులు కూడా ఈ 2 గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు వాటి చుట్టూ నవగ్రహాల చుట్టూ చేసుకొని మీ దగ్గరలో అమ్మవారి ఆలయం కానీ విష్ణు ఆలయం కానీ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు ఒక 3 ప్రదక్షిణాలు చేసుకుని దీపారాధన చేసి ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ కూర్చొని వీలైతే మీరు మణిద్వీప వర్ణన వినండి. ఖచ్చితంగా మీకు గృహయోగం అనేటువంటిది కలిగి తీరుతుంది. చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ నుంచి అమ్మహ, మీ పేరు ఆ నుంచి అమ్మహ లోపల ఉందనుకోండి, అంటే ఆ అంటే ఆదిత్య, లేకపోతే ఆదినారాయణ, ఈ అంటే ఈశ్వరు, ఊ అంటే ఉదయ్ కుమార్, లేకపోతే ఊహ, ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా. ఆ మొదటి అక్షరం గనక ఆ నుంచి అమ్మహ లోపల ఉంటే మీకు తూర్పు మధ్య ద్వారము, సింహద్వారాలు, ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము, దక్షిణ మధ్య సింహద్వారము, ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి. మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. కక్క గాగా అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యం పనికొస్తుంది. పనికొచ్చేవి చెప్పేస్తాను, ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా. చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది, ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది, నార్త్ ఈస్ట్ అనేటువంటిది షష్టమ వర్గ అవుతుంది. So east, south, north east. అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి. అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ వాయువ్యము, అదేవిధంగా ఆగ్నేయము, తూర్పు పనికొస్తాయి. అంటే north west, north south east, south central door and south east పనికొస్తుంది. అదేవిధంగా త the the నా, తమను, నా పేరు నానాజీ, ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం, పడమర మధ్య సింహద్వారము, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయం పనికి వస్తుంది. వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక పాప బాబా అనుకోండి, వారికి వాయువ్యము ఈశాన్యము పనికొస్తుంది. అంటే north west and north east పనికొస్తుంది. వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది. బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు. ఇక యారాలావ అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ అంటే యా అంటే యాదమ్మ, యాదయ్య, లేకపోతే రా అంటే రమేష్, రాము, లా అంటే లావణ్య, ఇట్లా చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది. ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది. పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు, నార్త్ వెస్ట్ కానీ. ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు, హరిణి, హిరణ్య, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి. దీంతో పాటు మీ పర్సనల్ చార్ట్లో రాహుకేతువులు ఎక్కడున్నారు, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి. అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది, పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇదొకటి. రెండవది, ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి.
చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ కష్టాలు రావడం, అమ్మేయడం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి. అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి. ఒకటి, మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా? గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి. అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద, లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి. ఇంకోటి, భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి. అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లకి ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు. అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో అంటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి. మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే గోచారంలో 12వ స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్, 4వ స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు గృహం కానీ వాహనం కానీ, శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, పర్టికులర్ గా వాహనం కఠిన గృహం కొనుక్కోవడం, లేదు కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా 100కి 100% మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు. శ్రీమాత్రే నమః.